ఈరోజు అమీర్పేటలో ఈ మనము పెద్ద ఎత్తున హోమాలు జ- జరుగుతున్నాయి. మూడు రోజులు ఈ హోమాలు, ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్. ఈరోజు గణపతి హోమం, లలిత సహస్రనామం హోమం, మళ్ళా మహాచండీ హోమం, ఈ మూడు హోమంతోని మనం మొదలు పెట్టినాము. మనందరికీ తెలుసు, మనం ఈరోజు ప్రపంచంలో టెక్నాలజీ ఇంకొక వైపు వెళ్తుంది, చాలా ప్రోగ్రెస్ చేస్తున్నాం. మొత్తం భారతదేశం అంతా మనం రకరకాల లేటెస్ట్గా టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ తీసుకొచ్చేసి మనం ప్రపంచంకి చాలా అంటే డెవలప్ చేస్తున్నాం. కానీ అదే విధంగా మన రూట్స్, రూట్స్ అంటే మనం ఎక్కడి నుంచి వస్తున్నామో అది మన మెయిన్, మన సంస్కారం, మన సంస్కారం, మన సనాతన ధర్మం. ఈ అన్ని ధర్మంకి మనం మర్చిపోకుండా మనం ఖచ్చితంగా ఈ హోమాలు, పూజలు దీనిలో పాటించాలి. దీంట్లో మనం ఆ, అందరూ కూడా కనీసం రోజులో డే గంటలు గంటలు కూర్చోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఐదు నిమిషాలు మీరు మీ రోజులో ఒక ఐదు నిమిషాలు కూడా మీరు కేటాయించి దేవుడి రూమ్లో వెళ్ళి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మనసు ప్రశాంతంగా పెట్టుకొని దండం పెట్టుకున్నా కూడా మీకు ఎంతో ఒక సంతోషం కలుగుతుంది. ఇంకా మనకి ఎన్నో అడ్డంకాలు వస్తానే ఉంటాయి రోజులో, కానీ అడ్డంకాలకి మనము ధైర్యంతోని మనం ఎదిరించడానికి మనకి కావాల్సింది దేవుడు మహిమ, ఆయన ఆశీర్వాదం, ఆయన బలం ఉంటే ఎంత పెద్ద అడ్డంకాలు ఉన్నా మనం దానికి ఇది చేసుకోవచ్చు. కానీ మరీ ముఖ్యంగా ఏంటంటే మనం హోమం ఈ విషయం ఎందుకు చేయాలంటే, హోమం అంటే హూ అంటే offer, to offer, to offer అంటే మనం ఎప్పుడైనా దేవుడికి చూడలేము, మనం ముందు కూడా దేవుడు వచ్చి ఉండలేరు. సో దేవుడికి పైన మనము వాళ్ళకి హోమంతో ద్వారా మనం వాళ్ళకి కావాల్సిన పండు, లేకపోతే భోజనం అంటే స్వీటు, మన పరమానందం అంటాము, లేకపోతే వస్త్రము, ఇదంతా దేవుడికి చేరుకోవాలంటే మనం హోమంలో వేస్తే ఆ అగ్ని ద్వారా, ఆ పవిత్రమైన అగ్ని ద్వారా మనకు మొత్తం దేవుడికి చేరుకుంటది. సో ఇట్లాంటి మనం చేస్తుంటే మన స్పిరిచువల్, మన మనసు ఇది అంతా కూడా చాలా స్వచ్ఛంగా అయిపోతది. అదే విధంగా ఈ హోమంతోని చుట్టుముట్టు ఉండే మొత్తం ఏరియా కూడా ప్యూరిఫికేషన్ కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. సో హోమం అంటే మనం చేసేది భక్తిపూర్వకంగా, భక్తికి ఇక భయంకి మీరు కన్ఫ్యూజ్ కావద్దు. భయం వేరు. చాలా మంది ఈ పూజలు చేస్తే ఇలా మంచిగా ఉంటది అది ఇది అంటే భయం వేరు. దేవుడు మన మమ్మల్ని ఎప్పుడు కూడా ఒక బిడ్డలాగానే చూస్తారు కాబట్టి భయంతో కాదు భక్తితోని మనం చేస్తే ఏదైనా దేవుడికి చేరుకుంటుందని నేను అనుకుంటున్నాను. సో అందరికీ మీరందరూ ఒకడు ఈ మూడు రోజులు రోజు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి we are giving అన్నదానం. సో మీరందరు ఖచ్చితంగా అమీర్పేటలో వచ్చి ఇట్లాంటి ఒక బ్యూటిఫుల్, మీరు చూసిరా చాలా ఎంత బాగా డెకరేషన్ చేసి పెద్ద ఎత్తున హోమంకి వాళ్ళు హైబిజ్ టీవీ వాళ్ళు మొత్తం మంచి ఆర్గనైజ్ చేశారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నన్ను పిలిచినందుకు, నేను దీని దీంట్లో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. Three days fourteenth, fifteenth and sixteenth five hundred జనాలకి ఇక్కడ అన్నదానం ఫ్రీగా జరుగుతుంది. మీరందరూ రావాలి, ఈ ప్రసాదంని అనుగ్రహించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.